అందరికీ నమస్కారం. మొన్న జరిగినటువంటి తిరుపతిలో జరిగినటువంటి ఈ టోకెన్ సిస్టంలో ప్రజలలో ఒకరి మీద ఒకరు తొక్కిసలాట జరిగి జరిగిన నష్టానికి చాలా బాధాకరమైనది, చాలా బాధ కలుగుతుంది. చనిపోయిన వారి కుటుంబానికి వారికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఆ తొక్కిసలాట జరగక ముందే ప్రతి సంవత్సరం 10 రోజుల పాటు కంటిన్యూగా ఇలా కార్యక్రమాలు ఉంటాయి. మరి ప్రత్యేకించి వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం ఒక స్పెషల్ ప్రోగ్రాంగా, ఒక స్పెషల్ అరేంజ్మెంట్గా ప్రభుత్వం విధానాలు ఉండాలి, దాన్ని పర్యవేక్షణ ఉండాలి. అక్కడ టీటీడీ బోర్డు కూడా దాని పర్యవేక్షణలో ఉండాలి. మరి అలాంటి పర్యవేక్షణలో లేకుండా ఉండడానికి గల కారణాలు ఏంటి? ఒకవైపు నుంచి చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా కుప్పం పర్యటనలో పోలీసు బందోబస్తు అటువైపు ఎక్కువగా మరలడం, మరొక వైపు నుంచేమో విశాఖపట్నం ప్రధానమంత్రి మోడీ గారు కూడా రావడం వల్ల పోలీసులకి ఎక్కడ లేని తరుణం కూడా చాలలేదు, సమయం కుదరట్లేదు. కనుకనే ఆ సందర్భంలో ఏదో ఒక పర్యటన వాయిదా వేసుకుని దానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలి ప్రభుత్వం. మరి ప్రత్యేక ప్రాధాన్యత ప్రభుత్వం ఇవ్వకుండా టోటలీ జరిగిన నష్టానికి, జరిగినటువంటి తొక్కిసలాటకి పోలీసులే బాధ్యులుగా చేసి పోలీసుల మీద చర్యలు తీసుకోవడం అనేది అది సమంజసంగా లేదు. ఒకవైపు నుంచేమో డిప్యూటీ సీఎం గారు మాది తప్పు అయిపోయింది, క్షమించండి, మేము తగిన ఏర్పాట్లు చేయలేకపోయినాం, అంచనాలు వేసుకోలేకపోయినాం అని. ఎందుకు అంచనాలు వేసుకోలేరు? ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నదే కదా. ఈ వైఫల్యాలను గత ప్రభుత్వాల మీదకి నెట్టడం ఎందుకు? సరే, గత ప్రభుత్వం చేసింది, మరి గత ప్రభుత్వం చేస్తే ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, నష్టం వస్తుంది, అలా కాదని చెప్పేసి మరి మొత్తం అంతా టీటీడీ బోర్డుని కూర్చొని పెట్టుకొని ప్రభుత్వం వెళ్ళి అక్కడ దీని మీద పర్యవేక్షణ చేసి పరిశీలించి ఏ పందాలో వెళ్తే ప్రజలకు మేలు జరుగుతుందో, ఎలాగుంటే బాగుంటుందో, మన ప్రభుత్వానికి మాట మచ్చ రాకుండా ఉంటుంది అన్నటువంటి జ్ఞానము ఆలోచన లేదా? ఇన్ని ఉన్నప్పటికి కూడాను మీరు ఏమో మోడీ పర్యటన పెట్టుకుంటారు, మరొక వైపు నుంచేమో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటనకి పోలీసులు ఇరువైపులా కూడా బందోబస్తులకు వెళ్ళటం వల్ల అక్కడ కొంత పర్యవేక్షణ లోపం వల్ల ఇంత నష్టం జరిగింది. ఈ నష్టానికి ప్రభుత్వం బాధ్యత వహించవలసింది పోగా అధికారుల మీదకి నెట్టి మీరు తేట తెల్లంగానే తేలిపోవడం ఇది సమంజసంగా లేదు. చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదు. పోయిన ప్రాణాలు తిరిగి తెచ్చివ్వలేము. కాబట్టి అధికారుల మీద చర్యలు మాని.